గొల్లప్రోలు మండలంలో పేరుకే పర్మిషన్, ఆచరణలో అడ్డు అదుపు లేకుండా యథేచ్ఛగా గ్రావెల్ తవ్వకాలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామ శివార్లో పగలు రాత్రులు తేడా లేకుండా గ్రావెల్ లారీలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని, లారీలపై ఎటువంటి వరకాలు లేకుండా అతివేగంగా వెళ్లటం వల్ల రోడ్డుపైకి వెళ్లే వాహనదారుల కళ్లల్లోకి కంకరపడి రోడ్డుపైకి వెళ్లాలంటేనే హడలెత్తిపోతున్నామని వాహనదారులు వాపోతున్నారు. పర్మిషన్ గోరంతా, తవ్వేది కొండంతగా ఉంటుంది ఇక్కడ తవ్వకాలు. పర్మిషన్ ఇచ్చేటప్పుడే మా పని, తర్వాత మాకు సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తున్నారు గనులు మరియు జియాలజీ అధికారులు. పర్మిషన్ తీసుకున్న వారికి, తవ్వకాలు చేపడుతున్న వారికి ఎటువంటి సంబంధం లేకుండా చేస్తున్నారు. ఇక్కడ కబ్జాదారులు ఏదో తూతు మంత్రంగా పర్మిషన్ తెచ్చుకోవటం, దాన్ని అడ్డు పెట్టుకుని కావలసినంత దోచుకోవటం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. ప్రజాప్రతినిధుల అండదండలతో జరగటం శోచనీయం. పర్మిషన్ తీసుకున్న వారికి, తవ్వకాలు చేపడుతున్న వారికి ఎటువంటి సంబంధం లేకుండా అక్రమ తవ్వకాలు. ఇంత జరుగుతున్న అధికారులు మామూళ్ల మత్తులో ఉండి కనీసం నిబంధనలకు విరుద్ధంగా కబ్జాదారులు వ్యవహరిస్తున్నారా లేదా అన్న విషయంపై కనీసం అటువైపు చూడటం లేదు అధికారులు. అధికారులు మరియు కబ్జాదారులు ఇలాంటి పర్మిషన్లు అడ్డు పెట్టుకుని కోట్లు కొల్లగొడుతున్నారు. ఇంత జరుగుతున్నా కన్నెత్తి చూడని మైనింగ్ అధికారులు. ఇలాంటి అధికారుల వల్ల ప్రభుత్వాలకు రావాల్సిన ఆదాయం గండిపడుతుందని ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ఆదాయానికి గండి పెడుతున్న కబ్జాదారుల యొక్క లైసెన్సులు రద్దు చేసి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఊరుకొని పెద్ద గడిలు ఒకసారి వెళ్ళాం కదా, అతను మనకు డబ్బులు ఇచ్చినట్టున్నాడు ఒకసారి.